Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. kethireddy pedda reddy నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు, అంటే ఇంట్రడక్షన్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. అక్కడ ఏం జరుగుతుంది తాడిపత్రిలో అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అసలు అందులోనూ ఆయన పనితీరు ఎలా ఉంటుంది, ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది కూడా నేను పెద్దగా చెప్పక్కర్లేదు. అవసరమైతే ఫ్యాక్షన్ మళ్ళీ స్టార్ట్ చేస్తాం అనేటువంటి వ్యాఖ్యలు కూడా ఆయన చాలా గతంలో చేశాడు. బాంబులు, కత్తులు, గొడవలు ఇవే మాకేం కొత్త కాదు, నేను మళ్ళీ ఫ్యాక్షన్ స్టార్ట్ చేస్తా ఏమనుకుంటున్నారో అని చెప్పి ఆ రోజుల్లోనే, అంటే ఎన్నికలైపోయినటువంటి తరుణంలోనే మొదలుపెట్టాడు ఆయన. సో అందరికీ తెలిసినటువంటి విషయమే. సో ప్రభుత్వం ఏం చూస్తూ ఊరుకోదు కదా, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంది. ఆయన తాడిపత్రి నుంచి బయటికి వెళ్ళిపోండని చెప్పింది. సుప్రీంకోర్టు ఆర్డర్ తోటి మొత్తానికి ఆయన వచ్చారు, మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చారు. మళ్ళీ సరే పోలీసులతో వెళ్ళారు. దాదాపు 300 మంది పోలీసుల భద్రత ప్రతిరోజు ఆయనకు కావాలి, ఖర్చు మేమే పెట్టుకుంటామంటే ఎస్పీ కూడా చెప్పేశారు, అయ్యా రోజుకు 300 మందిని మీకు ఇవ్వడం అనేది పాసిబుల్ అవ్వదు, దాన్ని బట్టి మీరు కోర్టుకు వెళ్ళి చెప్పుకోవాల్సింది చెప్పుకోండి, మీరు పద్ధతిగా ఉంటారంటే మేము వాళ్ళని కట్టడి చేసుకోగలుగుతాం మీ ప్రత్యర్థుల్ని, లేదు మేము కట్టడి చేయలేము, మేము పద్ధతిగా ఉండం, మేము మా ఇష్టం వచ్చినట్టు కవ్వించుకుంటూ వెళ్తాం ఇది అనుకుంటే ఏం చేయాలనేది చట్టం తన పని తాను చేసుకెళ్తుంది, మేము కోర్టుకు చెప్పాల్సింది చెప్తా ఉన్నారు. సో మొత్తానికి కొద్దిగా సైలెంట్గా ఉన్నాడు అనుకున్నాం. అయితే గతం నుంచి ప్రభుత్వం తన పని తాను చేసే దగ్గర వస్తే అక్కడ మున్సిపల్ అధికారులు మళ్ళీ కొలతలు వేశారు. కొలతలు వేసి kethireddy pedda reddy కబ్జా చేశాడు, మున్సిపల్ భూమిని ఇక్కడ కబ్జా చేశాడు, 2 సెంట్లు, మొత్తం 12 సెంట్లు, 10 సెంట్లలో ఆయన ఇల్లు కట్టుకున్నారు అని చెప్పంటే మొత్తం 12 సెంట్లని అందులో ఉన్నాయి. అందులో 2 సెంట్లు కబ్జా చేసి మరి మున్సిపల్ స్థలాన్ని ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఇల్లు కట్టుకున్నాడు అని చెప్పి వాళ్ళు నిన్న కొలతలు ఇవన్నీ చేసి మొత్తానికి సర్వేయర్లు మున్సిపల్ కమిషనర్కి ఆ రిపోర్ట్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ ఇంటికి పర్మిషన్ కూడా తీసుకోలేదు. జోక్ ఏంటంటే ఇంటికి పర్మిషన్ లేదు, కబ్జా చేశారు, ఇన్ని ఆరోపణలు ఉన్నాయి. సో దీంతో ఇప్పుడు ఏం చేయాలి, ప్రభుత్వం ఏం చేస్తుంది? కబ్జా చేశారు, అయిపోయింది, వాస్తవం బయటపడింది. అలాగే ఇంటికి పర్మిషన్ కూడా లేదు. పర్మిషన్ లేకుండా ఇల్లు కట్టేస్తాను అంటే ఏమవుతుంది? చాలా పెద్ద పెద్ద వాళ్ళకే కమిషనర్లు వెళ్ళి నోటీసులు ఇస్తున్నారు, మా పర్మిషన్ లేకుండా మీరు అసలు ఎలా కడతారు, ఏంటి అసలు ఈ ప్లాన్ ఏమనుకుంటున్నారు అని చెప్పి. ఉండిలో నాకు మొన్న ఒక నెల 15 రోజుల క్రితం అనుకుంటా, రఘురామకృష్ణరాజు గారు ఒక ఇంటి నమూనా పంపించారు. నమూనా కాదు, ఇల్లు కట్టేశాడు ఏకంగా. అగ్గిపెట్టెలు ఉంటాయి చూసారా, అగ్గిపెట్టెలను వరుసగా నిలబెడితే ఎలా ఉంటుందో అలా కట్టేశాడు. పక్కన ఇంకొక 4 ఇళ్ళు ఉన్నాయి, షెడ్లు వేసుకుని బతుకుతున్నటువంటి వాళ్ళు. అది పొరపాటున ఈగాలు కనుక కూలింది అనుకోండి, మొత్తం ఆ 4 ఇళ్ళలో ఉన్న వాళ్ళు అవుట్. చూశారు, ఇమ్మీడియట్గా డెమాలిష్ చేయండి దీన్ని, అసలు ఎవడు పర్మిషన్ ఇచ్చాడు దీన్ని కట్టడానికి, అసలు ఈ ప్లాన్ ఏంటి, అసలు మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారని చెప్పి ఆయన సీరియస్ అయ్యారు. దాన్ని ఇమ్మీడియట్గా క్లోజ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి అలా కాదు, ఇక్కడ మరి ఎమ్మెల్యే తాడిపత్రిలో పెద్ద ఫ్యాక్షనిస్టు, చాలా పెద్ద ఇది, అలాంటిది ఎమ్మెల్యేగా ఉండి కబ్జా చేశాడు, ఇవన్నీ అయిపోయాయి, ఫ్యాక్షన్ చేస్తా అన్నాడు, గెంటేశారు బయటికి, ఇన్ని అయ్యాయి. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వానికి ఇక్కడ కొన్ని గుర్తు చేయాలి. గతంలో గంటా శ్రీనివాసరావు గారిది కావచ్చు, హరిబాబు గారిది కావచ్చు, ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు గారిది కావచ్చు, లేనటువంటి లెక్కలను తీసుకొచ్చి వాస్తవంగా మున్సిపల్ పర్మిషన్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక గంటా శ్రీనివాసరావు గారిది అనుకుంటే అక్కడ ఏంటి సెక్యూరిటీ వాళ్ళకి ఒక షెడ్ అనేది అక్కడ వేసాను తప్పితే మేమేం స్థలం కబ్జా చేయడం కానీ ఇదేం లేదు, నేను మున్సిపాలిటీ వాళ్ళకి నేను రెంట్ కడతానని చెప్పాను, ఆల్రెడీ దీనికి సంబంధించి కూడా నేను ముందే నాకు రెగ్యులరైజ్ చేయక్కర్లేదు, మీకు కావాల్సిన రెంట్ కడతాను, మీరు చెప్పినప్పుడు మేము తీసేస్తామని చెప్పాను అంటే అర్ధరాత్రి నుంచి వెళ్ళి బుల్డోజర్లు తీసుకెళ్ళి కోర్టుకు కూడా వెళ్ళనివ్వకుండా లేదా మున్సిపల్ అధికారులు మాట్లాడనివ్వకుండా వెళ్ళి కూలగొట్టేశారు. ఆయన కూడా చాలా హుందాగా స్పందించాడు, అవునండి అక్కడ సెక్యూరిటీ కోసం ఇక్కడ పెట్టడానికి నాకు ఇది ఇబ్బంది అయింది, దాంతో అవ్వలేదు, అందుకని కొంచెం ఎక్స్టెన్షన్ చేసి సెక్యూరిటీకి ఒక షెడ్ వేసామంతే అక్కడ ఉండడానికి తప్ప వేరే ఏం లేదు, అదే ప్రభుత్వానికి ఖచ్చితంగా ఆయనే ఒప్పుకున్నాడు, నేను కబ్జా చేసింది కాదు కానీ అక్కడ చెప్పే కట్టాను నేను, కేవలం టెంపరీ అని చెప్పని ఆయన చెప్పాడు అక్కడికి. సో అయినా వదలలేదు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎవరెవరి దగ్గరికి వెళ్ళారు, గీతం యూనివర్సిటీది రెగ్యులరైజేషన్కి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే అయ్యా ఇక్కడ ఇన్ని కాలేజెస్ ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, దీనికి సంబంధించి ఇది అంటే ఇంకేముంది కబ్జా చేసేశారు కబ్జా చేసేశారని చెప్పి వెళ్ళి ఇమ్మీడియట్గా అక్కడ కూల్చివేతలు ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. సో ప్రభుత్వానికి ఇవన్నీ ఇన్సిడెంట్స్ గుర్తు చేస్తున్నా. సో ఇప్పుడు ఇక్కడ అక్కడ అనుమతులు ఉన్నాయి, రెగ్యులరైజేషన్కి ముందే వాళ్ళు పర్మిషన్స్కి వెంటనే కూడా ప్రభుత్వానికి వినత పెట్టుకున్నారు, అయినా సరే అయింది. ప్రభుత్వ స్థలంలో ప్రభుత్వం 9 కోట్ల రూపాయలు పెట్టి కట్టించినటువంటి ప్రజావేదికని అక్రమం అంటూ జగన్మోహన్ రెడ్డి కూల్చేశాడు ఆ రోజు. సో ఈ సంఘటనలన్నీ గుర్తున్నప్పుడు ఇక్కడ తాడిపత్రి పెద్దారెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చెయ్యాలి? నా ఒపీనియన్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఆ ఇల్లు కూలగొట్టాలి as per the norms, municipal rules and regulations ప్రకారం పర్మిషన్ తీసుకోకుండా నిర్మాణం చేసినందుకు, అలాగే ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసినందుకు గాను ఖచ్చితంగా దాన్ని కూలగొట్టాల్సిందే పూర్తిగా. లేదు ఏదైతే ఆ 2 సెంట్లు ఉందో దాన్ని కూలగొట్టేసి ఆల్రెడీ కట్టుకున్నాడు కాబట్టి 10 సెంట్లు తన స్థలమే కాబట్టి తను కొనుక్కున్నదో లేదా తీసుకున్నాడో మొత్తానికి తీసుకుని కట్టుకున్నాడు కాబట్టి దానికి చెప్పకుండా కట్టినందుకు గాను ప్లాన్ ఇది మున్సిపల్ వాళ్ళకి ఇవ్వనందుకు గాను, ఎందుకంటే మరి మున్సిపల్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత అక్కడికి రోడ్డు లేఅవుట్ వేయాలి, లేఅవుట్ వేసిన తర్వాత మళ్ళీ వాళ్ళకి ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, కరెంట్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా దానికి తగ్గట్టుగా మౌలిక సదుపాయాలు అక్కడ కల్పించాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో మున్సిపల్ ట్యాక్స్ అనేది కూడా కడుతూ ఉండాలి ఇంటికి, ఆ మున్సిపాలిటీ ట్యాక్స్ అనేది కూడా కడుతూ ఉండాలి. మరి కట్టాడా లేదా అనేది మున్సిపల్ కమిషనర్ దానికి సంబంధించినటువంటి నివేదికలు బయట పెట్టాలి. అలాగే మనకి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎలాగో ఉన్నారు మున్సిపల్ చైర్మన్, ఆయన ఎలాగో దీని లెక్కలన్నీ తీస్తాడు. అంతకుముందు చెప్పారు ఆయన చాలా క్లియర్గా, కబ్జా చేశాడు, కబ్జా చేసి కట్టుకున్నాడు, అధికారం ఉంది కదా అని చెప్పని. సో మొత్తానికి ఇప్పుడు బయటపడింది.
సో ఇవన్నీ తీసి ఆ రెగ్యులరైజేషన్కి పెనాల్టీ ఎంత వేస్తారు, ఆ ప్లాన్ అప్రూవ్ చేసి, ఎందుకంటే పూర్తి ఆస్తిని కూలగొట్టడం అనేది కూటమి ప్రభుత్వానికి అంత మంచిది కాదు, కక్షలు కార్పణ్యాలు అంటారు మళ్ళీ. సో అటువంటిది లేకుండా ఏదైతే 2 సెంట్ల స్థలం ప్రభుత్వానికి ఉందో దాన్ని మాత్రం వెనక్కి తీసుకొని మిగతా దానికి పెనాల్టీ వేసి దానికి తగ్గట్టుగా పూర్తి స్థాయిలో డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత మున్సిపల్ అప్రూవల్స్ ఇస్తే సరిపోతుంది. ఇన్నాళ్ళు వాడిన దానికి ప్లస్ వీటన్నిటికీ పెనాల్టీ భారీగానే పడే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి. సో ప్రభుత్వం చేయాల్సినటువంటి పని గతంలో ఏం జరిగింది అనేది చూసి బేరీజ్ వేసుకొని ఇప్పుడు ఏం చెయ్యాలి, ఒక సామాన్యుడికైతే ఏం చేస్తారో, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే అయినా ఆ రకమైనటువంటి ట్రీట్మెంటే ఉండాలి అనేది ప్రజల యొక్క అభిమతం. మరి ఏమంటారు, ప్రభుత్వం ముందుకు వెళుతుందా లేదంటే పోన్లే మనవాడే అని పక్కన పెట్టేస్తుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.